హలో ఫ్రెండ్స్, నేను ఈ వీడియోలో వచ్చేసి కార్తీక పౌర్ణమి గురించి మీకు కొంచెం షేర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. అంటే కార్తీక పౌర్ణమి రోజు పూజ ఏ విధంగా అయితే చేసుకోవాలి అది నేను మీకు చెప్తాను. అదేంటంటే కార్తీక మాసంలో వచ్చే కార్తీక పౌర్ణమి అనేది చాలా అంటే చాలా పవిత్రమైంది. ఈ రోజు చాలా ప్రత్యేకత ఉంది. సో కార్తీక మాసం అంతా చేసే పూజలు ఒక ఎత్తు అయితే ఈ రోజు చేసే పూజలు మరో ఎత్తు. చాలా పూజలు చేస్తూ భక్తిలో నిమగ్నమై ఉంటారు. దైవ సన్నిధిలో ఎక్కువసేపు గడపడానికి ప్రయత్నిస్తారు. తులసి పూజ చేస్తారు. కార్తీక పౌర్ణమి రోజున వత్తులు, దీపాలు వెలిగించడం ద్వారా పుణ్యం లభిస్తుందని అందరూ నమ్ముతారు. అందుకే రోజు చేసే పూజలు నిష్టగా భక్తితో పూర్తి చేస్తారు. అప్పుడు ఆ కార్తీక పౌర్ణమి రోజు ఎన్ని వత్తులు వెలిగించాలి అనేది చాలామందికి డౌట్ అయితే ఉంటుంది. సో కార్తీక పౌర్ణమి రోజున చాలా ప్లేసెస్లో అయితే మూడు వందల అరవై ఐదు వత్తులే వెలిగించుకునే ఇది అయితే ఉంది. ఈ వత్తులు సంవత్సరంలో ఒక్కో రోజున ఒక్కొక్కటి కింద సూచిస్తారు. ఏ కారణం చేతైనా సంవత్సరం మొత్తం మీద దీపారాధన చేయలేకపోయినా ఈ ఒక్కరోజు అన్ని ఒత్తులు వెలిగించడం ద్వారా సంవత్సరం అంతా దీపారాధన చేసిన పుణ్యఫలం కలుగుతుందని నమ్ముతారు. కార్తీక పౌర్ణమి పూజ గురించి, దాని నియమాల గురించి నేను ఒకసారి చెప్తాను. ఈరోజు ఏంటంటే ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. ఇప్పుడు వెలిగించాల్సిన మూడు వందల అరవై ఐదు ఒత్తులను ముందుగానే నూనెలో కానీ నెయ్యిలో కానీ నానబెట్టుకుని సిద్ధంగా ఉంచుకోవాలి. రోజంతా పాలు పండ్లతో ఉపవాసం ఆచరించాలి. పూజ తర్వాత భోజనం చేయొచ్చు. పూజ చేసేటప్పుడు తులసితో పాటు ఉసిరి చెట్టు కూడా పెట్టుకుని పూజ చేయటం మరింత పుణ్యఫలం అని నమ్ముతారు. ఇలా పెట్టుకున్న తర్వాత తులసి కోట శుభ్రం చేసుకుని ముందు బియ్యపిండితో ముగ్గు వేసుకోవాలి. కోటని పూలతో ముస్తాబు చేసుకోవాలి. తర్వాత తులసికి రెండు వైపులా దీపాలు వెలిగించాలి. పసుపు కుంకుమలతో దీపారాధన చెయ్యాలి. మొదటగా గణపతి పూజతో మొదలు పెట్టాలి. తర్వాత కలస పూజ చెయ్యాలి. గణపతి అష్టోత్తరకాలు చదువుతూ పూలు, ధూపం, దీపం సమర్పించుకోవచ్చు. తర్వాత మంగళహారతులు పాడుతూ హారతి ఇవ్వాలి. ఆత్మ ప్రదక్షిణ చేసుకోవాలి. ఇప్పుడు ఒక పక్కన ఆకులు పెట్టుకుని మీ దాని మీద ప్రమిద పెట్టి పసుపు కుంకుమలతో అలంకరించాలి. అందులో ముందుగా తడిపి సిద్ధం చేసుకున్న మూడు వందల అరవై ఐదు ఒత్తులను ఉంచి వెలిగించాలి. ఉసిరి దీపం, పిండి దీపం కూడా సాంప్రదాయం ఉంటే పక్కనే వెలిగించుకోవాలి. తర్వాత నైవేద్యం సమర్పించాలి. ఇది కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి నాడు చేయవలసిన పూజా విధానం. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే please like, share, subscribe to our channel.